డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOaptv channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే విషయంలో భాగంగా ఈరోజు సహజ వనరుల వినియోగం అనే అంశం గురించి మాట్లాడుకుందాం. ప్రకృతి చెడిపోకుండా ఉండాలి అని అంటే, పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి అని అంటే సహజ వనరుల్ని మితంగా వాడుకోవాలి అనేటువంటి విషయాన్ని మనందరం గుర్తుంచుకోవాలి. ప్రకృతి ప్రాణులకి అన్ని కాలాల్లో 365 రోజులు సంవత్సరం పొడుగునా ఏది కావాలో అది అందిస్తూనే ఉంది ప్రకృతి. పంచభూతాలు అని అనుకుంటాం మనం. భూమి, ఆకాశం, నీరు, అగ్ని, వాయువు. ఈ పంచభూతాలు మనకి మన ప్రాణుల్ని, అంటే మనుషులతో పాటు పక్షులు, జంతువులు, జలచరాలు, ప్రాకిడి జంతువులు, వీటన్నిటికీ ఏ సమయంలో ఎటువంటి ఆహారం ఇవ్వాలో ప్రకృతి ఇస్తూనే ఉంది, అందిస్తూనే ఉంది. వర్షం, నీరు జీవనాధారం, జీవాధారం అని చెప్పుకున్నాం మనం. నీరు చాలా అవసరం. ప్రాణి బ్రతకాలి అని అంటే ముందుగా గాలి కావాలి, తర్వాత నీరు కావాలి, మూడవదిగా ఆహారం కావాలి. ఈ మూడు కూడా ప్రకృతి ద్వారా మనకి లభిస్తున్నాయి. ముందుగా గాలి తీసుకున్నట్టయితే దాన్ని ఆక్సిజన్ అంటాం. గాలిలో O2 oxygen చెప్తాం మనం. ఈ ఆక్సిజన్ను ఎక్కడి నుంచి తీసుకుంటున్నాము? చెట్లు ఇచ్చినటువంటి ప్రాణవాయువుని మనం తీసుకుంటున్నాం ఆక్సిజన్ రూపంలో. అవి బ్రతకటానికి ఏం తీసుకుంటున్నాయి? గాలిలో ఉన్నటువంటి ఇతర జంతువులు విడుదల చేసినటువంటి కార్బన్ డయాక్సైడ్ని అవి తీసుకుని మనకి ఉపయోగపడేటువంటి ప్రాణవాయువుని, ఆక్సిజన్ని ఇస్తున్నాయి. అందుకనే చెట్లు మనం నరకకూడదు. అందుకని చూడండి, చెట్లు వేప, మద్ది, రావి ఇలాంటి వాటిని, మారేడు ఇలాంటి వాటిని మనం గ్రామాల్లో పూజించేవాళ్ళు పూజిస్తారు. ఎందుకని? ఆక్సిజన్ని అధికంగా అవి విడుదల చేస్తాయి. చూడండి, ఈ చెట్లు లేనటువంటి గ్రామం ఏది ఉండదు మన దేశంలో. వేప చెట్టు లేని గ్రామం లేదు, రావి చెట్టు, మర్రి చెట్టు లేని గ్రామం లేదు మన దేశంలో. ఎందుకని? మన పెద్దలకు తెలుసు, గ్రామాల్లో ఈ చెట్లు ఉంటే ఆక్సిజన్ని విడుదల చేయటం వల్ల ఆ గ్రామంలో ఉండేటువంటి ప్రజలందరికీ చక్కటి మంచి ఆక్సిజన్, మంచి ప్రాణవాయువు అందుతుంది అనేటువంటిది పరోక్షంగా వాళ్ళు చూపించినటువంటి మార్గం మనకి. అందుకని గాలి కలుషితం కాకుండా చూసుకోవాలి. సహజ వనరులు చూడండి, ఇప్పుడు మనకి గాలిలో ప్రాణవాయువు ఉంది, ఆక్సిజన్. కరోనా సమయంలో ఆక్సిజన్ అందక ఆక్సిజన్ సిలిండర్స్ని మనం కొనుక్కున్నటువంటి సందర్భాలు, సిలిండర్స్ అందనటువంటి సందర్భాలు, సిలిండర్ అందక ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. మరి చూడండి, ప్రకృతి మనం ఎంత డబ్బులు కడుతున్నాం ప్రకృతికి ఈ ప్రాణవాయువుని అందిస్తున్నందుకు? ప్రకృతి ద్వారా మనం ఆక్సిజన్ని కొనుక్కుని మనం జీవించాలి అని అంటే ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది మన జీవితకాలంలో? మనం బ్రతికినంత కాలం కూడా మన దగ్గర డబ్బులు తీసుకోవట్లేదుగా ప్రకృతి గాలి ఇస్తున్నందుకు. చూడండి, ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది ఒకటే గాలి. ఇది ఒక రాష్ట్రంలో ఒక గాలి, ఒక దేశంలో ఒక గాలి అనేదేమి లేదు. ప్రపంచవ్యాప్తంగా భూమి మీద గాలి వీస్తూనే ఉంటుంది. ఈ గాలి ప్రాణులకు అందిస్తూనే ఉంటుంది బ్రతకటం కోసం. డబ్బులు ఏమైనా కడుతున్నామా? లేదు కదా. కాబట్టి సహజ వనరులు, గాలి అనేటువంటిది మనకి ప్రకృతి ద్వారా అందుతున్నటువంటి అదొక వరం. అది తీసుకొనే మనం బ్రతుకుతున్నాం. రెండవది నీరు. నీరు చాలా ముఖ్యమైంది. నీరులో కూడా ఆక్సిజన్ ఉంటుంది.
HO2 అంటాం దాన్ని. ఈ నీరు త్రాగటం వల్ల ఒక రకమైన శక్తి వస్తుంది. నీరు త్రాగటానికి, అలాగే సాగుకి, పంటలు పండించడానికి రెండిటికి అవసరం నీరు. నీరు లేకపోతే నీరే, అందుకనే నీరే జీవనాధారం, జీవాధారం అంటాం. ఎవరన్నా సొమ్మసిల్లి పడిపోయినప్పుడు చూసారా? అపస్మారకంగా పడిపోయినప్పుడు వెంటనే కొన్ని నీళ్లు తీసుకొచ్చి ముఖం మీద చల్లుతాం. ఆ నీళ్ళల్లో ఉన్నటువంటి ఎనర్జీ వెంటనే ఆ స్పృహలోకి వస్తున్నటువంటి సంఘటనలు మనం చూస్తుంటాం. అందువల్ల నీరు కలుషితం కాకుండా చూసుకోవాలి, నీరు వృధా కాకుండా చూసుకోవాలి. వాళ్ళు చూడండి, నగరాలు పట్టణాల్లో కుళాయిల్లో కుళాయి తిప్పుతారు, బిందె నిండుతుంది. నిండిన తర్వాత కూడా ఆ బిందె అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంటారు. కొన్ని సందర్భాల్లో ఆ వేస్ట్ పోతూ ఉంటాయి డ్రైనేజీలోకి నీళ్లు. ఆ నీరు ట్యాంకులోకి రావటానికి, అది శుద్ధి చేయటానికి, అక్కడి నుంచి మరలా మన వీధిలోకి రావటానికి పైపుల ద్వారా ఎంత ఖర్చు అవుతుంది, ఎంత శ్రమ అవుతుంది అనేది మనం ఆలోచించాలి. ఒక్క చుక్క నీరు కూడా వేస్ట్ అవటానికి వీల్లేదు. ఒక చుక్క నీరు ఒక చుక్క రక్తంతో సమానం కనుక అనుకున్నట్టయితే మనందరం జాగ్రత్త పడతాం. ఇవాళ చూడండి, మన దేశంలో దాదాపుగా కొన్ని వందల నదులు ఉన్నాయి. పడమర వైపు నుంచి తూర్పు వైపు ప్రవహిస్తూ ఉంటాయి నదులన్నీ కూడా, బంగాళాఖాతంలో కలిసిపోతుంటాయి. మరి ఆ నీటినన్నింటినీ మనం దేనికి వాడుకుంటున్నాం? త్రాగటానికి, సాగు కోసం, పంటలకి మనం త్రాగటానికి వాడుతున్నాం ఆ నీటిని. మరి ఆ నీరే లేకపోతే పంటలు పండవు కదా. పంటలు పండకపోతే మనం ఆహారం దొరకదు కదా. కాబట్టి నీటి యొక్క ప్రాముఖ్యతని గుర్తుంచుకుని నీటిని వృధా చేయకూడదు, నీటిని కలుషితం చేయకూడదు. వర్షపు నీరు చాలా స్వచ్ఛమైంది అన్నిటికంటే. వర్షపు నీటిని నిల్వ చేసుకోవాలి. చెరువుల్లోనూ, కుంటల్లోనూ, గుంటల్లోనూ, బావుల్లోనూ నిల్వ చేసుకోవాలి. సరస్సులు నిల్వ చేసుకోవాలి. అవసరమైనప్పుడు వాటిని వాడుకోవాలి. అది మనం గమనించాలి. అందుకనే చూడండి, వాళ్ళ ఈ మధ్యకాలంలో అపార్ట్మెంట్లు నిర్మాణం జరిగేటప్పుడు కూడా ప్రభుత్వం ఆ కాంపౌండ్లో, ఆ చుట్టుపక్కల కాంపౌండ్ వాళ్ళ పక్కన నీటి గుంటలు, ఇంకుడు గుంతలు ఉండాలి అని చెప్పి నిబంధన ఒకటి పెడుతోంది. ఆ పడ్డ నీళ్లు లోపలికి వెళ్ళటం వల్ల అక్కడ నీటి మడుగులు నిల్వ ఉండటం వల్ల బోరేసినప్పుడు అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకే నీరు వస్తుంది. మరి అక్కడ నీళ్లు లేకపోతే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి నీరుని?
అపార్ట్మెంట్లో 20 ఫ్యామిలీస్, 30, 40, 50 ఉంటాయి. వాళ్ళకి నీరు అందకపోతే, మున్సిపల్ వాటర్ అందకపోతే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? వీళ్ళందరికీ, ఈ అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరికీ మున్సిపల్ వాటర్ ఎంతవరకు సరిపోతుంది? అందుకని గ్రౌండ్ వాటర్ కంపల్సరీ. భూగర్భ జలాలు చాలా అవసరం మనిషి జీవనానికి. అందుకోసం నీరు భూమి లోపల దాచిపెట్టుకోవాలి. అక్కడి నుంచి మనం మితంగా పైకి తీసుకొని మితంగా వాడుకున్నట్టయితే మనం పర్యావరణం చెడిపోకుండా ఉంటుంది. తర్వాత ఇంకొకటి పంచభూతాల్లో ఒకటి భూమి. ఈ భూమి చూడండి అన్నిటికంటే ముఖ్యమైంది. భూమి ఉండటం వల్లే మనం భూమి మీద నిలబడగలిగాము. భూమి ఉండటం వల్లే చెట్లు నిలబడగలిగాయి, మొక్కలు పెరుగుతున్నాయి, నీళ్లు నిలబడుతున్నాయి, చెరువులు, సరస్సులు, కుంటలు అన్నీ భూమి మీదనే ఉన్నాయి. మనం ఇల్లు కట్టుకోగలుగుతున్నాము. ఇదంతా భూమి మీదనే. భూమే లేదనుకోండి, మనం ఎక్కడున్నట్టు, ఎక్కడ ఉండాలి? అన్నిటికీ ఆవాసం, ఒక బేస్ భూమి మాత్రమే. అందుకనే చూడండి నేల, అందుకని నేలను మన పెద్దోళ్ళు అంటారు నేల తల్లి అంటారు. నేలని తల్లితో పోల్చారు, నేల తల్లి, భూమాత అంట. మన అమ్మ, అమ్మమ్మ, జేజీ, ఇంకా వెనక్కి వెళ్తే ఇంకా వెళ్తే వాళ్ళు ఈ భూమి నుంచి మనం వచ్చాం. మనకి భూమి నుంచే వచ్చాము, మరలా మనం భూమిలోనే కలిసిపోతున్నాం. అలాంటప్పుడు అందరికీ అమ్మ ఎవరు అని అంటే భూమాతే, అందరికీ తల్లి ఎవరు అంటే నేల తల్లి. భూమి చాలా ప్రముఖమైంది. పంటలు పండుతున్నాయి, మొక్కలు పెరుగుతున్నాయి, ఔషధ మొక్కలు వస్తున్నాయి, చెట్లు పెరుగుతున్నాయి, నీళ్లు నిల్వ ఉంటున్నాయి, చెరువులు, కుంటలు, బావులు, ఇవన్నీ భూమి ఉండటం వల్లే మనకి ఏర్పాటయ్యాయి. కాబట్టి భూమి అనేటువంటిది చాలా ముఖ్యం. కాబట్టి భూమి చెడిపోకూడదు, భూమిని గుల్ల చేయకూడదు. సొరంగాలు దొవ్వినా చూసారా, సొరంగాలు దొవ్వుతున్నారు భూమి లోపల. భూమి లోపల అండర్ గ్రౌండ్ రైల్వే లైన్లు కూడా వేస్తున్నారు, రైలు మార్గాలు. కానీ భూమి మాత్రం మనిషిని క్షమించేస్తుంది. గుండె గుల్ల చేస్తున్నప్పటికీ, తనకి ఎన్ని రంధ్రాలు ఎన్ని సొరంగాలు తవ్వినప్పటికీ మనిషిని క్షమించి వదిలేస్తుంది. తను ఓర్పుతో సహిస్తోంది. ఎన్ని రిగ్గులు పెట్టి చమురు పైకి తీసుకొస్తున్నా, భూమి లోపల నుంచి బొగ్గును తవ్వుతున్నా, ఇసుకను తవ్వుతున్నా, ఇవన్నీ భూమి లోపలే ఉన్నాయి కదా.
అయినప్పటికీ బంగారు గనులు అని చెప్పి బంగారం కోసం గనులు, అలాగే రాళ్ళ కోసం, గ్రానైట్ల కోసం భూమిని తవ్వేస్తున్నారు. అయినప్పటికీ సహిస్తోంది. ఇవన్నీ కూడా సహజంగా మనకి ప్రకృతిలో లభ్యమయ్యేవి. ప్రకృతి మన కోసం అందిస్తుంది ఇవన్నీ కూడా. రాయి దగ్గర నుంచి, ఒక కొయ్య దగ్గర నుంచి, కలప దగ్గర నుంచి, మొక్కలు, ఆకులు, ఆహారం అన్నీ మనకి ప్రకృతి మనకు అందిస్తోంది. కాబట్టి దీన్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి. భూమి కలుషితం కాకుండా చూసుకోవాలి. ఇంకా చెప్పాలంటే మన జీవులు మరణిస్తున్నాయి. మరణించినప్పుడు ఏమవుతున్నాయి? భూమిలో పాతి పెడుతున్నాం, భూమిలో కలిసిపోతున్నాయి. మూగజీవులు ఎక్కడో అడవిలో చనిపోయినాయి అనుకుందాం, అవి అక్కడే శిథిలమైపోయి మట్టిలో కలిసిపోతున్నాయి. చూసారా భూమికి ఎంత మేలు చేస్తుందో మనకి. ఆ కళేబరాన్ని తనలో కలిపేసుకుంటుంది భూమి. ఆ లక్షణం కనుక భూమి చేయకపోయినట్టయితే చనిపోయినటువంటి జంతువులు ఎక్కడికక్కడ అలానే ఉన్నాయనుకోండి, పురుగులు పట్టిపోయి వ్యాధులు వచ్చేటువంటి ప్రమాదం ఉంది. మరి ఆ జంతువులన్నింటినీ తనలో కలిపేసుకుంటుంది కదా, మట్టి అయిపోతున్నాయి అవన్నీ కూడా. మామూలు సాధారణంగా ఒక నెల తర్వాత, 2 నెలల తర్వాత మామూలుగా మట్టిలాగా అయిపోతూ ఉంది. అలాంటి తత్వం ఉండబట్టే ఇవాళ బ్రతికున్నటువంటి జీవులు ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాయి. తర్వాత ఇంకొకటి సహజ వనరుల్లో ఇంకొక విషయం, కొండలు. కొండలు సహజంగా ఏర్పడ్డాయి. కొండల్ని ఎవరు తయారు చేశారు? ఎవరు తీసుకొచ్చి పేర్చారు? బండరాళ్ళు, పెద్ద పెద్ద కొండలు, భయంకరమైనటువంటి ఎత్తైన కొండలు, ఆ కొండల మీద పెద్ద పెద్ద చెట్లు, ఆ కొండల మీద మూగజీవులు నివసించి ఉండటం, ఇవన్నీ ఎవరు పెట్టారు? ప్రకృతి సహజంగా ఇచ్చినటువంటి వరం. ఆ కొండల్ని మనం పిండి చేయకుండా, కొండల్ని తవ్వేయకుండా ఉండాలి, కాపాడుకోవాలి. ఆ కొండల మీద ఉన్నటువంటి చెట్ల నుంచి వస్తున్నటువంటి పదార్థాలు మనం ఆహారంగా తీసుకోవాలి తప్ప కొండల్ని మాత్రం తవ్వేయకూడదు అనేది మనం గమనించాలి. అలాగే చెట్లు, సహజ వనరుల్లో చెట్లు కూడా ఒక భాగమే. చెట్లు మనం నాటక్కల్లా, మనం నాటేవి కొన్ని మొక్కలు నాటుతున్నాం, ఉన్న చెట్లు నరికేస్తున్నాం మనం. ప్రకృతి వాటంతట అవే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చెట్లు మొలుస్తూ ఉంటాయి, మొక్కలు పెద్ద పెద్ద చెట్లు అవుతూ ఉంటాయి. ఇప్పుడు భూమి మీద కనపడేటువంటి చెట్లన్నీ మనిషి నాటినవా? మనిషి విత్తనం వేశాడా? కాదు. గాలి ద్వారా, కొన్ని పక్షుల ద్వారా విత్తనాలు ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళి అక్కడ నేల మీద పడి అక్కడ మొక్కలాగొచ్చి అవి పెద్ద పెద్ద వృక్షాలైనాయి. ఎక్కడెక్కడ మనకు సుదూర ప్రాంతాల్లో మర్రి చెట్లు, వేప చెట్లు, ఇవి రావి చెట్లు కనపడుతూ ఉంటాయి. అవన్నీ మనం నాటినవి కాదు.
ప్రకృతే మన ప్రాణుల కోసం, మనుషుల కోసం, జంతువుల కోసం ఆ విత్తనాలు పడ్డప్పుడు ఒక మొక్కలాగా వచ్చి అది మళ్ళీ పెద్ద వృక్షంగా తయారయ్యి మనకి పరోక్షంగా మనకి సహాయపడుతున్నాయి ఈ సహజ వనరులు. కాబట్టి సహజ వనరులు మనం ఎప్పుడూ కూడా నాశనం చేయకూడదు, అలాగే మితంగా వాడుకోవాలి, అత్యాశకు పోకూడదు అని చెప్పి మనం నేర్చుకున్నట్టయితే మనం తప్పనిసరిగా హాయిగా బ్రతకగలుగుతాం, ఈ ప్రకృతిని కాపాడుకోగలుగుతాం, పర్యావరణాన్ని రక్షించుకోగలుగుతాం. ఈ నాలుగు మాటలు విన్నందుకు SHOAPTV channel ప్రేక్షకులకు ధన్యవాదాలు.